ఈ జ్ఞానగంగా అనే బుక్ ఎక్కడ కనబడ్డా కాల్ చేసి పొట్టు పొట్టుగా తిట్టండి.
హలో అన్న.
అన్య దేవతలు ఎవరెవరు? బ్రహ్మ, విష్ణు, శివుడు. పూజ తెలియని వారే చేస్తారు. ఈ బుక్ ఏంటి తెలుసా మీకు? జ్ఞానగంగ. జ్ఞానగంగల మన హిందూ ధర్మాన్ని మొత్తం కించపరిచే విధంగా ఉంది. మీరు ఈ బుక్ ఎక్కడ కనబడ్డా, ఎవడు అమ్మినా వాడిని మొత్తం తోలు తీయండి. ఇందులో మొత్తం మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాత్రమే ఉంది.
తీసుకపోతే అట్లా వాడడం కూడా తప్ప అది దేనికి వేస్ట్.
జ్ఞానగంగ బుక్ అట. పూర్ణ బ్రహ్మ కబీర్ సాహెబ్ అట మన ఏర్లట. ఆ ఏర్ల నుంచి వచ్చిన కొమ్మలే పాపం మన శివుడు, విష్ణువు, బ్రహ్మ. అంటే ఇప్పుడు మనం ఎవరిని మొక్కాలంటే పూర్ణ బ్రహ్మ కబీర్ సాహెబ్ గారినే మొక్కాలి. మూలం వేర్లు సారే, తర్వాతనే వీళ్ళు వచ్చిర్రు సార్లు దేవుళ్ళు. ఈయన సార్ కాంచెలే వచ్చిరట. మరి ఎట్లా ఈ బుక్ గురించి తెలుసుకోవాలి మీరందరూ. వీడట చెట్టట, ఈ మొక్కలట బ్రహ్మ, శివ, విష్ణు అట. అంటే ఈ సాహెబ్ వాడే. వీని గుద్ద పగల తెంగాల మనం. ఈ బుక్కులు ఏడ కనబడ్డా వాళ్ళకి ఫోన్ చేయరి, నేను నెంబర్ పెడతా, ఆ నెంబర్కి ఫోన్ చేయరి.
తెలియని వారే చేస్తారు.
అన్య దేవతల తెలియని వారే చేస్తారట. ఇట్లుంది మీ విషయం. ఇది హైలైట్. ఇదట పరమేశ్వర్ కబీర్ అట. ఇది జగన్నాథ మందిరం మీద సముద్రం ధ్వంసం చేయకుండా రక్షించుట. వీడట రక్షించిండట సముద్రం ధ్వంసం చేసేటప్పుడు జగన్నాథ మందిరాన్ని.